అందరికీ నమస్కారం అండి. విఘ్నేశ్వరుని పూజ అండి రెండో రోజు చేసుకుంటున్నాను. ఈరోజు మా వినాయకుని నిమజ్జనం అనేది చేస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. మా విఘ్నేశ్వరునికి పూలమాల అనేది కట్టుకున్నానండి. ఆ పూలమాల అలంకరిస్తున్నాను విఘ్నేశ్వరునికి. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం ప్రథమాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః.
వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవ వినాయక, శంకరనందన వినాయక, శాంకరసుతుడా వినాయక, పార్వతి తనయ వినాయక, పాహి మాం ప్రభో వినాయక. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయమంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గౌరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గౌరీసుత ప్రియతనయునికి దివ్యమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయమంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. జయమంగళమను పాడరే మన గణనాథునకు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.